భయంకరమైన గడియారాల మ్యూజియం. నేను మీ డిటెక్టివ్ హాలీ. ఈరోజు కేసు సాల్వ్ చేద్దామా? పదండి. మా ఊరు అంచున ఒక పాత గడియారాల మ్యూజియం ఉంది. అందులో వందల గడియారాలు ఉంటాయి. పగటిపూట నిశ్శబ్దంగా ఉండే ఆ గడియారాలు రాత్రిపూట స్వయంగా మోగుతుంటాయని ఊర్లో వాళ్ళు చెప్తుంటారు. అందుకే ఆ మ్యూజియం అంటే అందరికీ భయం. ఒకరోజు ఉదయమున లీనా నా దగ్గరికి ఏడుస్తూ వస్తుంది. హాలీ అక్క, రాత్రి మ్యూజియంలో ఒక భూతం కనిపించింది అని ఏడుస్తుంది. ఆ మాట విన్న వెంటనే నేను, భయపడకు, ఇది భయపడాల్సిన విషయం కాదు, ఇది ఒక మిస్టరీ అని అన్నాను. మ్యాక్స్ ఇది మన కొత్త కేసా అని అడిగాడు. నేను మరియు మ్యాక్స్ మ్యూజియం చేరుకున్నాము. మేమిద్దరం ఆ భయంకరమైన మ్యూజియంలో అడుగుపెట్టాం. చుట్టూ టిక్ టాక్ టిక్ టాక్ అంటూ గడియారాల శబ్దం గుండెను కంపించింది. అక్కడ మేము మిస్టర్ గ్రేవ్స్, వాచ్మ్యాన్ మరియు లీనాన్ కనిపించారు. వాళ్ళ ఇద్దరూ ఆ శబ్దం విన్నాము అని భయంగా చెప్పారు. అంతే, లీనా ముందు రోజు జరిగిన దాన్ని గుర్తు తెచ్చుకుని చాలా భయపడుతుంది, చెప్తూ ఉంటుంది ఏమి జరిగింది అని. Assistant Max oh my god Holly అని భయపడుతూ ఉంటాడు. అప్పుడు నేను, భయపడద్దు, మనం క్లూస్ వెతుకుదాము అని చెప్పి ఒక గడియారం దగ్గరికి వెళ్ళి దానిని తెరచి చూస్తే లోపల వైర్లు, చిన్న మోటారు ఉన్నది. అప్పుడు నాకు అర్థమైంది, ఆ గడియారాలు భూతం వల్ల కాదు, అవి ఆటోమేటిక్గా మోగుతున్నాయని. అప్పుడే ఒక చిన్న నీడ పారిపోవడం కనిపించింది. అదే సమయంలో ఒక వింత మనిషి, ఆయన పేరు డాక్టర్ మిస్టర్ బ్లాక్వుడ్ అని చెప్పాడు. నేను గంటలు సేకరించేవాడని అని కూడా చెప్పాడు. కానీ నేను అతని బ్యాగ్ తెరిచి చూస్తే అందులో ఒక రిమోట్ కంట్రోల్ కనిపించింది. ఆ రిమోట్ కంట్రోల్ని ప్రెస్ చేస్తే సడన్గా ఒక తెల్లని భూతం కనిపించింది. నేను టార్చ్ వెలుగుతో చూస్తే అది భూతం కాదు, ఒక ప్రొజెక్టర్ షీట్. అప్పుడే నాకు నిజం అర్థమైంది. మిస్టర్ బ్లాక్వుడ్స్ సిగ్గుతో తల వంచుకుంటాడు. నేనే భూతాల్లాగా చూపించి మ్యూజియం ఖాళీ చేయించి ఆక్రమించుకుందామని అనుకున్నానని నిజం ఒప్పుకుంటాడు. దానితో అందరికీ అర్థమవుతుంది.
మిస్టర్ గ్రేవ్స్ ఆశ్చర్యంగా, అయ్యో, ఆటోమేటిక్ మిషన్ వల్ల గడియారాలు మోగేవి అన్నాడు. లీనా కూడా హమ్మయ్య, భూతం లేదు అన్నది. మ్యాక్స్ నా వైపు చూసి, మిస్టరీ సాల్వ్ అయ్యింది హాలీ, నువ్వు నిజంగా చాలా బ్రేవ్ అన్నాడు. చివరిగా నేను, భయం వెనక ఎప్పుడూ ఒక నిజం ఉంటుంది. Please like, share and subscribe to my channel.